Siddipet urban మండలంలోని ఎన్సాన్పల్లి గ్రామంలో congress party జెండా ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఒకరు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని ప్రారంభించి siddipet నియోజకవర్గంలో ఈ స రానున్న సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్ప జెడ్పీటీసీ ఎన్నికల్లో శంఖారావం ప్రారంభించడం జరిగింది. ప్రతి గ్రామాన జెండా ఆవిష్కరణతో పాటు పెద్ద ఎత్తున చేరికల కార్యక్రమం కూడా ఉంటుంది. ఈరోజు siddipet నియోజకవర్గంలో ఏ గ్రామానికి వెళ్ళినా congress party ఆధ్వర్యంలో అభివృద్ధి దిశలో సీసీ రోడ్లు కానీ, స్కూళ్ళ విషయంలో కానీ, మంచినీటి విషయంలో కానీ, ఏ విషయంలో అయినా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ప్రజల వద్దకు వెళుతూ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు పథకాలను కూడా ప్రజలకు వివరిస్తూ ఈరోజు congress party గెలుపు దిశగా కార్యకర్తలు అందరూ సిద్ధంగా ఉన్నారు. సర్పంచ్ ఎన్నికలు siddipet నియోజకవర్గంలో ఈసారి ఖచ్చితంగా అత్యధిక సర్పంచులతో పాటు ఏక ఏకగ్రీవ సర్పంచులు కూడా siddipet నియోజకవర్గం నుంచి కాబోతున్నాయని తెలియజేస్తూ మేము ప్రతి గ్రామాన కూడా congress party శ్రేణులం, అలాగే siddipet నియోజకవర్గంలో ఉన్నటువంటి సీనియర్లు అందరం కూడా ప్రతి ఒక్క మండలాన్ని ఇన్ఛార్జిగా తీసుకొని గ్రామాలకు కూడా ఇన్ఛార్జిగా వ్యవహరిస్తూ ఈ ఎన్నికలకు సిద్ధం కాబోతా ఉన్నాము. మేము ఇన్ఛార్జ్ మినిస్టర్ కొండ సురేఖమ్మ గారు, పొన్నం ప్రభాకర్ గారు, మైనంపల్లి హనుమంతరావు గారు, దామోదర్ రాజనరసింహ గారి నాయకత్వంలో siddipet నియోజకవర్గంలో congress party బలోపేతానికి రానున్న సర్పంచ్ ఎన్నికల్లో దిశగా ముందుకు పోతామని తెలియజేస్తా ఉన్నాను.
శ్రీ పూజ హరికృష్ణ గారికి, అదేవిధంగా వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి congress కార్యకర్తలకు, నాయకులకు ఈరోజు ఎన్సాన్పల్లె గ్రామంలో జెండా ఆవిష్కరణకు వచ్చినటువంటి మా పూజల కృష్ణ అన్న గారికి నేను పేరు పేరున కృతజ్ఞతలు. అదేవిధంగా మన ఎన్సాన్పల్లెలో గత నెల కింద మన ఇన్ఛార్జి మంత్రి కొండ సురేఖ గారు వచ్చి మన పది లక్షల అటువంటి సీసీ రోడ్డు ప్రారంభం చేసింది. ఇప్పుడు గత ఎలక్షన్లో కూడా ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎలక్షన్ ఉన్నది కాబట్టి ఇలా శంఖారావం పూజించి ఇలా పెద్ద ఎత్తున గ్రామ ప్రజల నడిబొడ్డున అంబేద్కర్ సర్కిల్లో జెండా ఆవిష్కరణ జరిగింది. ఇది మాకు అందరికీ సంతోషము. ఈ రోజు నుంచి వెళ్ళి congress party శంఖారావం మొదలైంది. అందరూ ఏ పార్టీకి నిలబడ్డా కూడా ప్రజలంతా అఖండ విజయంతో గెలవాలని మీ అందరూ ఇంత దూరం వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు. ఈ రోజు నుంచి వెళ్ళి congress, ఈ రోజు నుంచి వెళ్ళి మన అందరము జడ్పీటీసీ కానీ, ఎంపీటీసీ కానీ, సర్పంచ్లు కానీ అందరూ ఆదరించాలని నేను గ్రామ ప్రజలకు, కార్యకర్తలకు, ఇందిరమ్మ కమిటీ మెంబర్లకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.